హాయ్ అండి అందరికీ, welcome to my channel Gayathriteja Kalluru. ఏంటని చూస్తున్నారా? నిన్న లక్షవారం కదండి, మేమైతే టెంపుల్కి అయితే వచ్చామండి. ఈ మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి. ఈ టెంపుల్ పేరు శ్రీ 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 లక్ష్మీ నరసయ్యమ్మ పేరంటాల తల్లి అండి. ఈవిడ చాలా పవర్ఫుల్ అండి. అయితే ఈవిడ చరిత్ర ఏంటో చెప్తానండి. ఇక్కడంతా పంట పొలాలు అవి ఉండేవటండి. అయితే ఒక భార్యాభర్తలు ఉండేవారటండి, రాజులు. వాళ్ళైతే ఈ పంట పొలాలు చేసుకుంటూ ఉండేవారటండి. ఒకరోజు ఏమైందో ఏమో తెలియదు కానీ ఈవిడైతే ఈ బావిలో పడిపోయి మాయమైపోయిందటండి. అయితే వాళ్ళ హస్బెండ్కి కళ్ళలోకి వెళ్ళి చెప్పిందటండి, నేనైతే ఈ బావిలో పడిపోయాను, అక్కడ చెట్టుగా వెలిచాను, నన్ను పూజలు చెయ్యండి, మీకు అంతా మంచి జరుగుతుంది అని అయితే చెప్పిందటండి. అప్పటి నుంచి ఇక్కడైతే పూజలు చేస్తారండి, చాలా బాగా చేస్తారండి. సంక్రాంతి అయిపోయిన నెక్స్ట్ వీక్ అయితే చాలా పెద్ద పండగ చేస్తారండి. ఇదే మా ఏరియాలో చాలా పెద్ద పండగ. అయితే ఈవిడ అటండి గుడి అయితే కట్టనివ్వలేదండి. ఇక్కడ బావి ఉంది కదండి, ఆ బావికి కూడా గుడి కడితే ఒప్పుకోలేదటండి ఆవిడ. ఎంత వర్షం పడినా ఎంత ఏం చేసినా సరే ఈ వాటరు ఫుల్గా నిండిపోద్దటండి బావిలోని. కానీ ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆ వాటర్ అస్సలు ఉండదంటండి, మొత్తం అంతా ఇంకిపోద్దటండి. అలానే ఈవిడ చెట్టుకి గాజులు ఉన్నాయి కదండి, ఇవైతే 1 ఇయర్ తర్వాత తీస్తారండి. ఈవిడ పండగకైతే ఆ గాజులన్నీ తీసి మళ్ళీ మొత్తం అందరూ తెచ్చిన గాజులన్నీ మాల కట్టేసి ఈవిడకి వేస్తారండి. ఈ గాజులు అయితే మనకి ఇస్తారండి వేసుకోమని, 1 ఇయర్ తర్వాతే ఇస్తారు, తీస్తారండి. ఈవిడికి చాలా బాగా చేస్తారు, చాలా పవర్ఫుల్. మా పిన్ని అయితే ఆవిడకి ఒంట్లో బాగాలేదని చెప్పి పేరెంటాలకైతే మొక్కుకుందటండి. తనకి అంతా బాగుందని చెప్పి ఇక్కడికైతే వచ్చి మొక్క అయితే తీర్చుకుంటున్నారండి. అలాగే మీ అందరికి కూడా మంచి జరగాలని ఈ తల్లికైతే మొక్కుకోండి. అలానే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.